ప్రపంచంలో ఎంతటి కష్టమైన పనైనా ఇష్టంగా చేసేస్తానేమో కానీ సామాన్లు తోమమంటే మాత్రం నాకు ఎక్కడలేని బాధ వచ్చేస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరింకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? నాకు సామాన్లు తోమడం అంటే గొప్ప చిరాకు. కానీ మా అమ్మ నాకు ఆ ఒక్క పనే చెప్పేది, ఎందుకంటే వేరే పనేది మనకి సరిగ్గా రాదు కాబట్టి. సరేలే అని అమ్మ చేత ఒక 10 సార్లు చెప్పించుకుని అప్పుడు సామాన్లు తోమడానికి ఒప్పుకునేదాన్ని. నాకేంటంటే ఒకటే కండిషన్, ఎన్ని సామాన్లుంటే అవన్నీ ఒకేసారి వేయమని చెప్పేదాన్ని. ఎందుకంటే నేను నా బ్రెయిన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 30 సెకండ్లు ఆ సామాన్ల వైపు చూసి వాటిని తోమడానికి ఒక స్ట్రాటజీ ప్రిపేర్ చేసుకొని, పక్కన నాకు ఇష్టమైన పాటలు ఏవో ఒకటి పెట్టుకొని ముందు పెద్ద సైజ్ సామాన్లని, ఆ తర్వాత చిన్న సైజ్ని, ఆ తర్వాత ఇంకా చిన్న సైజ్ని తోమాలని ఫిక్స్ అయ్యేదాన్ని. ముందు పెద్ద సైజ్ సామాన్లన్నీ తోమేసేదాన్ని, దాని తర్వాత క్యారేజ్ బాక్సులు తోమేదాన్ని, ఆ తర్వాత చిన్న కప్పులు స్పూన్లు అన్నీ తోమేదాన్ని. కొన్నిసార్లు ఇష్టం లేకుండా తోమినప్పుడు ఆ సామాన్ల మీద తెల్లటి సబ్బు మచ్చలు ఉండిపోయేవి. వాటిని మళ్ళీ తోమాల్సి వచ్చేది. ఇదంతా ఒకవైపు అయితే నేను కష్టపడి అన్ని సామాన్లని తోముతూ అమ్మయ్య తగ్గిపోతున్నాయి, అమ్మయ్య అయిపోతున్నాయి అనుకునేసరికి మా చెల్లి వచ్చి ఒక ప్లేట్ సింక్లో వేసేది. అప్పుడు కోపం వచ్చేది చూడండి, ఆ ప్లేట్తో ముఖం పగలగొట్టాలనిపించేది అసలు. మీకు ఇలా ఎప్పుడైనా అయ్యిందా? మీకు సామాన్లు తోమడంటే కష్టంగా అనిపించేదా? మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. MS Chronicles subscribe చేసుకోండి మరి.